జాగృతి ఆలయం గురించి కళా సామాజిక సేవాకేంద్రం. ఆలయం ఎన్నో ప్రాచీన కళలకు నిలయం. శిల్పం, నాట్యం, సంగీతం మొదలైన 64 కళల్లో ఎన్నో ఆలయం నుండి వర్ధిల్లాయి. మన చరిత్ర అంతా ఆలయాల్లో ఇమిడి ఉంది. మన దేవాలయాలను విదేశీయులు దర్శించటం, శిల్పాన్ని గొప్పగా వర్ణించడం, దానికి వెనుక ఉన్న రహస్యం ఏమిటో పరిశోధించడం, దానిపై రచనలు మొదలైనవన్నీ 200-300 ఏళ్లకు పూర్వమే ఉన్నాయి. తమిళనాడుకు చెందిన రామరాజు 1874లో హిందూ దేవాలయాలకు సంబంధించి రాసిన ఒక వ్యాసం రాయల్ ఏషియాటిక్ లైబ్రరీ సచిత్రంగా ప్రచురించడం ఆలయాలపై ఉన్న రచనల్లో తొలిది. ఇక ఆలయ నిర్మాణం శాస్త్రీయ విజ్ఞానంతో కూడుకున్నటువంటిది. మన దేవాలయాలు అమోఘమైన ఆధ్యాత్మిక పరిణతికి నిలయాలు, అద్భుత శక్తి కేంద్రాలు. ఆలయాన్ని నిర్మించడానికి మొదట స్థలాన్ని ఎన్నుకుంటం నుంచి ఆలయ నిర్మాణం నమూనాను రూపొందించటం వరకు ఆలయంలో ప్రతిష్ఠించే దేవతా విగ్రహాలు, ఇతర శిల్పాల నిర్మాణానికి శిలలను గుర్తించడం, విగ్రహ నిర్మాణం ఇవన్నీ ఒక క్రమరీతిలో జరుగుతాయి. ప్రసిద్ధ ఆలయాలన్నీ నదీ తీరాలలో, పర్వత ప్రాంతాలలో, అరణ్య భూములలో నిర్మితమై పుణ్యక్షేత్రాలుగా ప్రాచుర్యం పొంది ఉంటాయి. దీనికి స్థల ప్రాధాన్యమే కారణమన్నమాట. నదీ తీరం, పర్వత ప్రాంతం, అరణ్యాల్లో భూమి అంతర్గతంగా ఒక రకమైన ప్రత్యేక శక్తి కలిగి ఉంటుంది. దీనినే స్థలభోగం అంటారు, అలాగే శిలాభోగం అంటారు కూడా. అందుకని శిలలను కూడా జాగ్రత్తగా ఎన్నుకుంటారు, ఇది ప్రతిమకు కావాల్సిన వాటి. ఆధునిక విజ్ఞానం కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తోంది. కాలక్రమంలో రాజధాని, పట్టణం, నగరం, పల్లెలలో కూడా ఆలయాలు నిర్మాణమై భక్తులకు కల్పవృక్షంగా నిలిచాయి. లౌకికమైన నిత్య జీవితంలో ఎదురయ్యే ఎన్నో సమస్యలతో, పని భారంతో సతమతమయ్యే ప్రజలు ఆలయాన్ని సందర్శించి తమ జీవిత పరమార్థం తెలుసుకుంటున్నారు. శాశ్వతత్వానికి చిరునామా. ఆలయాలలో విగ్రహాలను రూపొందించేందుకు వాడే శిలలకు కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. విగ్రహ నిర్మాణాలకు నిర్దిష్టమైన శాస్త్ర ప్రమాణాలతో కూడిన కొలతలు ఉంటాయి. శైవాగమాలలో ఒకటైన మకుటాగమం ఇలా ఉంటుంది. మానేన నిర్మితే బింబే స్వయం అభాతి దైవతం. అంటే సరి అయిన కొలతలతో నిర్మించిన విగ్రహంలోకి స్వయంగా దేవుడు కొలువు తీరతాడు. శాస్త్ర ప్రకారంగా నిర్మాణం జరిగిన మూర్తి ప్రతిమలో ఆ మూర్తి తానే వస్తాడు అని.
కాబట్టి విశ్వశక్తి అంటే కాస్మిక్ ఎనర్జీని గ్రహించే విధంగా మన ఆలయ నిర్మాణాలు ఉంటాయి. ఆధునిక విజ్ఞానవేత్తలెందరో ఈ విషయాన్ని సైన్స్ పరంగా నిరూపించారు. కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలోని డాక్టర్ జేడి మిల్లే అనే అర్వాచీన పండితుడు కాశీక్షేత్రంలోని ద్వాదశాదిత్యుల ఆలయాలను పరిశీలించి అవి సౌరశక్తిని గ్రహిస్తున్నాయని నిరూపించాడు. దేవాలయాలలో విగ్రహ ప్రతిష్టకు పూర్వం ఆ విగ్రహం కింద ఒక యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. దేవతామూర్తులకు నిత్యం చేసే అర్చనాదులు, ఆ దేవతలకు ఉద్దేశించి చెప్పే మంత్రశక్తిని ఆ యంత్రం గ్రహించగలుగుతుంది. శబ్దానికి శక్తి ఉందనే విషయం ఆధునిక విజ్ఞానంలో కూడా ఉంది. ఇలా యంత్రం గ్రహించిన శక్తి విగ్రహానికి చేరుతుంది. ఈ విధంగా మన ఆలయాలు భూగర్భంలోని శక్తిని పొందుతున్నాయి. అలాగే దేవతా విగ్రహాలు శబ్దశక్తిని గ్రహించడం వలన ఆలయం చుట్టూ ఆధ్యాత్మిక శక్తి తరంగాలు వ్యాపించి ఉంటాయి. మనం ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయాలలో శక్తి తరంగాలు మనలను స్పర్శిస్తాయి. దాంతో మనం ఆధ్యాత్మిక అనుభూతికి లోనవుతాం. నిగ్రహం కాదు, విగ్రహం కాదు, సాక్షాత్తు భగవంతుడే. అక్కడ ఉన్న మూర్తి విగ్రహం కాదు, సాక్షాత్తు భగవంతుడే. ఆలయాలలో నెలకొన్న అర్చామూర్తులు కేవలం విగ్రహాలు కాదు, అవి సాక్షాత్తు మనం ఆరాధించే భగవంతుని స్వరూపాలు. ఆ విగ్రహాలను పదార్థ జ్ఞానంతో అంటే శిలామయంగా లేకపోతే లోహమయంగా దారువుగా చూసేవారు నరకానికి పోతారు. త్రేతాయుగంలో దశరథుడు వేటాడుతూ క్రూర జంతువని భావించి శ్రవణ కుమారుని బాణంతో కొడితే చివరిగా ఈ మాట అంటాడు. తాను ఎప్పుడూ ఆలయంలోని విగ్రహాన్ని కేవలం శిలగా భావించలేదే, అయినా నాకెందుకు ఈ మరణం కలుగుతోంది అని శ్రావణుడు అన్నాడు అనమాట. కనుక దేవతా విగ్రహాన్ని శిల లోహం అనడం తప్పు. ఆలయం మానవతా వికాస కేంద్రం. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాదు, మానవతా వికాస కేంద్రాలు కూడా. అంతేకాకుండా మొదటి నుంచి ఆలయాలే మన సమాజానికి దిశానిర్దేశం చేశాయి. సామాజిక కేంద్రాలుగా, సాంస్కృతిక నిలయాలుగా అవి మానవ వికాసానికి ఎంతగానో తోడ్పడ్డాయి, నేటికీ తోడ్పడుతున్నాయి కూడా. అంతేకాకుండా మన సంస్కృతికి వెన్నెముకగా నిలిచాయి. మన ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రభావితం చేయటమే కాకుండా మన వారసత్వ సంపదను వెలుగుబాటలో నడవటంలో కూడా ఆలయాలు ఎనలేని పాత్రను పోషించాయి. సమాజంలోని పలు రంగాల వ్యవస్థీకృత రూపకల్పనకు ఆలయాలే ఆధారమయ్యాయి. అనేక వ్యవస్థలు అక్కడ వర్ధిల్లాయి అన్నమాట.
హైందవ సంప్రదాయంలో వేదాధ్యయనం, యజ్ఞయాగాదుల నిర్వహణ, పౌరాణిక దేవతారాధన కూడా ప్రాచుర్యం పొందింది. వాటికి మూల కేంద్రమైన ఆలయం, దాని వ్యవస్థ ప్రాచీన కాలం నుండి అందరినీ అక్కున చేర్చుకుంది. ఇహ ఆలయము ధర్మసత్రం, ఆలయం ధర్మసత్రంగా కూడా వర్ధిల్లిందనమాట. పూర్వకాలంలో చక్రవర్తులు, రాజులు, రాజకుటుంబీకుల ఆలయాల నిర్వహణకు మడులు, మాన్యాలను ధారాదత్తం చేసేవారు. వాటి ద్వారా వచ్చే రాబడితో ఆలయ నిర్వహణతో పాటు సామాజిక కార్యక్రమాలు కూడా చేపట్టబడేవి. ముఖ్యంగా దేవాలయాల ఆధ్వర్యంలో ధర్మసత్రాలు నిర్వహింపబడేవి. ఇతర ప్రాంతాల నుండి దేవాలయాల దర్శనార్థం వచ్చేవారు ఆ ధర్మశాలలో వసతిని పొందేవారు. ఇతర పనులపై అటుగా వెళ్ళే బాటసారులకు కూడా వీటిలో వసతి లభించేది. ఎందరో నిరాశ్రయులకు ఆలయ ధర్మశాలలే ఆశ్రయాన్నిచ్చేవి. కాలక్రమంలో తగు రుసుముతో వసతి కల్పించే విధానం ఏర్పడింది. నేటికి కొన్ని పెద్ద ఆలయాలు నామమాత్రపు రుసుముతో ఉచితంగా కూడా వసతి సదుపాయం కల్పిస్తున్నారు. ఆలయము విద్యాలయంగా కూడా వికసిల్లింది. గుడి బడి అనే మాట ఎంతో ప్రసిద్ధం. పూర్వపు రోజులలో ఆలయ వ్యవస్థకు అనుబంధంగా విద్యాలయాల నిర్వహణ ఉండేది. ఆలయాల కేంద్రంగా వైదిక విద్యలను నేర్పించేవారు. కాలక్రమంలో వైదిక విద్యతో పాటు లౌకిక విద్యలను కూడా గుడిలోనే కొనసాగించే వ్యవస్థలు వచ్చాయి. ఆలయ ప్రాంగణములోని మండపాలలో అరుగుల మీద విద్యాబోధన సాగుతూ ఉండేది. విద్యా ప్రారంభానికై బాలబాలికలకు చేసే అక్షరాభ్యాసాలను కూడా ఆలయాలలోనే జరుపుకుంటూ ఉండేవారు. ఇప్పటికీ పలు ఆలయాలు వేద, ఆగమ, శిల్ప, సంగీత పాఠశాలలను నిర్వహిస్తున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానములు మరికొన్ని పెద్ద ఆలయాలకు అనుసంధానంగా ఆధునిక విద్య బోధించే విద్యాలయాలు కూడా ఏర్పాటయ్యాయి. ఇక ఆలయము వైద్యాలయం, అది వైద్యాలయంగా కూడా పరిడవిల్లిన ఎదురుకు ఆలయాలు. పూర్వపు రోజులలో ఆయుర్వేదం, మూలిక వైద్యం, దేశీ వైద్యం ఇలాంటివన్నీ ఆలయ కేంద్రంగానే అభివృద్ధి చెందాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో కొంతమంది అర్చకులు వైద్యాన్ని కూడా చేసేవారు. వారు ప్రాచీన వైద్య విద్యను కూడా వంశపారంపర్యంగా నేర్చుకునేవారు. ఈ కారణంగా వైద్యం కూడా ఆలయ వ్యవస్థలో అంతర్భాగం అయ్యింది. శ్రీశైల మహాక్షేత్రంలోని పంచమఠాలలో ఒకటైన ఘంటామఠం ఆంగ్ల శకం 8వ శతాబ్దం నాటికే ప్రసూతి కేంద్రాన్ని నిర్వహించినట్లుగా చారిత్రక శాసనాలు చెబుతున్నాయి.
ఇప్పటికీ పలు దేవస్థానాలు వైద్యశాలలను నిర్వహిస్తున్నాయి. ఆలయం కళానిలయం, కళలను కూడా పోషించేవన్నమాట. సంగీతం, సాహిత్యం, నృత్యం, శిల్పాలు చెక్కబడేవి, నృత్యం చేయబడేది అక్కడ. అలాగే సాహిత్యం సభలు జరుగుతూ ఉండేవి, సంగీతం వచ్చిన గానం చేస్తూ ఉండేవారు భక్తులు అనేక పాటలు. ఇలా సంగీతం, సాహిత్యం, నృత్యం, శిల్పం, చిత్రలేఖనం వంటి కళలకు ఆలయాలే వేదికలుగా నిలిచాయి. తొలి దశలో మనిషి తన శ్రమను మరిచిపోయేందుకు ఆటపాటలను అలవర్చుకున్నాడు. ఈ ఆటపాటలే క్రమంగా కళలుగా వికసించాయి. ఆలయ వ్యవస్థలు ఏర్పడ్డాక ఆలయాల మండపాలే కళావేదికలయ్యాయి. మనిషి కళాకారునిగా రూపొందాక కళలన్నీ దైవం ప్రసాదించినవి అని భావించి సంగీతము, సాహిత్యము, నృత్యము, శిల్పము, చిత్రలేఖనం వంటి కళలతో దైవాన్ని అర్చించటం ప్రారంభించారు. ఈ విధంగా లలిత కళలన్నీ ఆలయంతో అనుసంధానమయ్యాయి. ఇప్పటికీ తిరుమల, శ్రీశైలం వంటి చాలా ఆలయాలు ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ఎన్నో ఆలయాలు కూడా పర్వదినాలలో, ఉత్సవాలలో కళా ప్రదర్శనలను ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ఆలయం ధార్మిక కేంద్రం. మంచి పని. వేదపారాయణానికి, పురాణ ప్రవచనాలకు, ధార్మిక ప్రసంగాలకు దేవాలయాలే కేంద్రంగా నిలిచాయి. అందుకే మన ధార్మిక చింతనకు ఆలయాలే ఆలవాలమయ్యాయి. మనిషికి సత్ప్రవర్తనను, సత్క్రియాచరణను, దైవభక్తిని, పాపభీతిని ఆలయాలే నేర్పాయి. ఈ విధమైన ధార్మిక చింతన వలననే మనిషి ఉత్తమ గుణాలను అలవర్చుకోగలుగుతాడు. దాంతో ఉత్తమ సమాజంగా ఏర్పడుతుంది. మనది వ్యక్తి కేంద్రక సమాజం. అది వ్యక్తి కనుక బాగుపడితే, అంటే వ్యక్తి సంస్కారవంతుడైతే జాతి, దేశం కూడా బాగుపడతాయి. మొదటి నుంచి కూడా వ్యక్తిని సంస్కారవంతుని చేయడంలో ఆలయం ఎనలేని పాత్రను పోషించింది. ఆలయం సహాయక కేంద్రం. పూర్వపు రోజులలో సమాజానికి ఆలయాలు సహాయ కేంద్రాలుగా కూడా ఉపయోగపడ్డాయి. దుర్భిక్షం ఏర్పడినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అందరూ ఆలయాన్నే ఆశ్రయించేవారు. అప్పుడు ఆలయ కేంద్రంగానే సహాయక చర్యలు జరిగేవి. అందరినీ ఆలయాలు ఆదుకునేవి. ఇక ఆలయం ఉపాధి కేంద్రం. మరి ఎన్నో వృత్తుల వాళ్ళకి ఉపాధిని కల్పిస్తోంది ఆలయం. ఆలయం ద్వారా ఎందరికో ఉపాధి లభిస్తుంది. ఆలయం నిర్మాణం చేసే శిల్పాచార్యులు మొదలుకొని ఆలయం పూర్తయి ప్రతిష్ఠ జరిగాక నిత్య పూజలు నిర్వహించే అర్చకుడు, పూజలకు పూలమాలలు అల్లేవారు, పూలని పండించేవారు, కావలి కాచే రక్షక భటులు, మంగళ వాయిద్యాలు మ్రోగించే వాద్యకారులు, ముహూర్త నిర్ణయం చేసే జ్యోతిష సిద్ధాంతి, భక్తులకు సేవలు అందించే సహాయకులు మొదలైన ఎందరికో ఆలయాలు ఉపాధిని కల్పించాయి. ఆలయ కేంద్రంగా ఎంతో మందిని ఉపాధిని పొందేవారు, ఎంతోమంది ఉపాధిని పొందేవారు. ఇప్పటికీ ఎంతోమంది దేవస్థానాలు ఉపాధిని కల్పిస్తూనే ఉన్నాయి. అందుకే ఆలయాలు జీవనోపాధి కేంద్రాలుగా కూడా పేర్కొనబడ్డాయి. అందుకే మన ఆలయ వ్యవస్థని ధ్వంసం చేయటానికి అటు ముస్లింలు ఇటు ఆంగ్లేయులు ప్రయత్నించి ఆ ప్రయత్నంలో చాలా వరకు సఫలమయ్యారు. అందుకే తీర్థయాత్రల రూపంలో ఇదివరకు మా ద్రవ్యం ఎప్పుడు చలామణి అవుతూ ఉండేది. అందరూ తీర్థయాత్రలు చేస్తూ ఉండారు. ఎంతో వేల మంది ఆ సోమనాథ్ దేవాలయానికి వేల మంది ఉండేవారు, దాని మీద బ్రతికేవారు. ఇప్పుడు తిరుపతి దేవాలయం మీద కూడా అలాగే బ్రతుకుతున్నారు. ఇప్పుడు కట్టిన అయోధ్య మీద అట్లాగే బ్రతుకుతున్నారు, అలాగే కాశీ దేవాలయం మీద బ్రతుకుతున్నారు. ఈ వ్యవస్థలన్నీ నాశనం అనుకోండి, వీళ్ళందరికీ ఉపాధి ఎలా దొరుకుతుంది? కాబట్టి ఆలయాలు ఉపాధి కేంద్రాలు అన్నమాట. అలాంటి ఆలయ వ్యవస్థని మళ్ళీ మనం తిరిగి ఇప్పుడు ఉన్న స్థితి కంటే కూడా ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని చోట్ల కూడా కేవలం మధుర, కాశీ, అయోధ్య కాకుండా, అలాగే తిరుపతి కాకుండా మొత్తం దేవాలయ వ్యవస్థని మళ్ళీ మనం బలోపేతం చేసుకుంటే మళ్ళీ ఎవరికి కూడా ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అదే అందుకే పూర్వం మన దేశాన్ని వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నటువంటి జీవన విధానాన్ని చూసి అటు చైనా యాత్రికుడు వాళ్ళు ఇక్కడ అసలు తలుపులు కూడా ఉండే తాళాలు ఉండేవి కావు అని, అలాగే దొంగతనం అంటే ఏంటో తెలియదు అని ఇక్కడ ఇవన్నీ కూడా చరిత్రలో ఉటంకించిన విషయాలు, క్రీస్తు పూర్వం సంగతులు ఇవన్నీ. అలాంటి వ్యవస్థలు దౌర్భాగ్య స్థితిలో వచ్చాయి. కారణం విదేశీ పరిపాలన కొన్ని వందల సంవత్సరాలు కాకుండా 1000 సంవత్సరాల పైన జరగటం వల్ల. స్వస్తి. మన ఆలయ వ్యవస్థని మనం కాపాడుకుందాం.